నమస్తే, నేను మామిడిపల్లి Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఈ రోజున బియ్యపిండితో పకోడీలు, ఆకు పకోడీలు, చెక్క పకోడీలు లాంటివి చూపిస్తాను మీకు. ఇది స్నాక్ ఐటము, మామూలుగా చేసుకొని డబ్బాలు పోసుకొని కావాల్సి వచ్చినప్పుడు తినచ్చు అనమాట. అలాగా చేయాలంటే దీంట్లోకి బియ్యపిండి, ఈ కప్పుతో నేను 3 కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. ఇదిగోండి ఈ కప్పుతో. ఆ బియ్యపిండిలోకి ఒక 2 చెంచాలు పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని, ఒక 10 పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని కారం తీసుకోండి. ఎందుకంటే మిక్సీలో వేసి పడితే కారం బాగా అంటుతుంది, చెక్కలకి బాగా ఘాటుగా ఉంటాయి. అలాగే ఉప్పు 1 స్పూన్ ఉప్పు, అలాగే కొంచెంగా వెన్న ఒకటి తీసుకుందాం మనం. వెన్న తీసుకొని వేస్తే స్మూత్గా ఉంటాయి, చక్కగా కరకరలాడుతూ వస్తాయి. అందుకని 1 స్పూను వెన్న తీసుకున్నాను. ఈ మొత్తం కలిపి ఇప్పుడు నేను పిండి తయారు చేసేసి ముద్దలాగా మన చపాతీ పిండిలాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు పావు గంట వదిలేస్తే ఆరిన తర్వాత కొంచెం నానాలి. నానిన తర్వాత నేను చెక్కలు చేసి మీకు వేయించేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇంకొంచెం జారుగా కలుపుకుంటే అవి నంత అతుక్కుపోయినట్టుగా అయిపోయి సరిగ్గా రావు. ఈ ప్రకారంగా మనం దీంట్లో బియ్యపిండి 3 కప్పులు, కొంచెం 10 పచ్చిమిరపకాయలు కారం, కొద్దిగా 1 స్పూన్ ఉప్పు, అంతే. ఇంతకు మించి పెద్దగా ఏమీ అక్కర్లేదు. వేసేసుకొని కలిపేసుకోవడం. కొంచెం వెన్న, ఒక 2 స్పూన్స్ వెన్న వేసుకోవడం. వెన్న రాసి వేసుకోవడం ఎందుకంటే స్మూత్గా క్రిస్పీగా వస్తాయని చెప్పేసి వెన్న వేసుకోవడం అనమాట. ఒకవేళ వెన్న లేదనుకోండి, దానికోసం నేను పెద్దగా ప్రయాసపడకండి. వెన్న రెడీగా లేకపోతే ఒక 2-3 చెంచాలు నూనె బాండీలో వేసి వేడి చేసి ఆ నూనె వేసేసి కలిపి ఆ తర్వాత పిండి కలుపుకోండి నీళ్ళు పోసుకొని. అలా చేసినా కూడాను క్రిస్పీగానే వస్తాయి. వెన్న ఇంట్లో రెడీగా ఉంటే మటుకు వెన్న వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పిండి బియ్యం పిండి మామూలుగా బజార్లో కొనుక్కొచ్చిన పిండి ఇది. ఏం బియ్యం నానబెట్టడం, మిల్లుకు పంపించడం, తడి పిండి కావటం ఇలా ఏం అక్కర్లేదు. రెడీగా బజార్లో అమ్మే పిండిని తెచ్చుకొని అప్పటికప్పుడు మనం కావాల్సి వచ్చినప్పుడు చేసుకోవచ్చు. దీంట్లో కావాలంటే చేత్తో ఒత్తుకోవచ్చు, లేదంటే ఇవ్వండి.
ఇదిగోండి, ఇలా కాగితానికి నూనె రాసేసుకొని అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట నూనె రాసుకుంటే. కొంచెం చిన్న ముద్ద తీసుకోండి, ఇలా చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని ఉండల్లాగా చేసుకోండి. ఈ చేసుకున్న ఉండని ఇలా పేపర్ మీద పెట్టి పైన వైపు కూడా కాగితానికి నూనె రాయండి. లోపల రెండో వైపున కూడా నూనె రాసి ఇలా పెట్టేసుకొని మన పూరి కర్ర ఉంటుంది కదా, అప్పడాల కర్ర, దాంతో మనం కనుక చేత్తో ఒత్తుకోకర్లేదు, దాంతో మనం ఇలాగా పలుచగా ఒత్తేసుకొని ఇలా తీసి కాల్చుకోవడమే. లేదంటే దీన్ని మరీ పొడుగ్గా ఉంది, ఎంత పెద్దదిగా ఉంది ఏంటి అనుకున్నట్టయితే సగానికి మీరు కట్ చేసుకోండి. లేదా ఈసారి పెట్టుకునే ఉండ కొంచెం చిన్న ఉండ పెట్టుకొని చేసుకోండి. ఇలా చేసి అన్ని పక్కన పెట్టేసుకొని ఒకేసారి వేయించుకోవచ్చు. సగం అయిన తర్వాత నేను అవన్నీ చేసిన తర్వాత మీకు మళ్ళీ కనిపిస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, నూనె కాగింది, కళాయిలో నూనె. ఈ ఒత్తుకున్న చెక్కలు నూనెలోకి వేస్తున్నాను. దీనికి ఎక్కువ సెగ పెట్టుకోకండి. నూనె కాగిన తర్వాత సెగ తగ్గించేసుకోండి, లేకపోతే మాడిపోయినట్టుగా అయిపోతే మెత్తగా వస్తాయి, బాగా వేగవు అనమాట. ఇవి పేపర్ మీద పెట్టుకొని, పాలిథిన్ పేపర్ మీద పెట్టుకొని చేత్తో ఒత్తుకోవచ్చు కావాలంటే, చేతి చెక్కల్లాగా. లేదంటే పాలిథిన్ పేపర్కి నూనె రాసుకొని దాని మీద అప్పడాల కర్రతో రుద్దేసి చేసుకోవచ్చు, చేత్తో కాకుండా. లేదంటే ఉండల్లాగా చేసి ఏ చెంబు కానీ ప్లేట్ కానీ ఏదైనా పెట్టి ఇలా నొక్కేస్తూ అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసినప్పటికీ మొత్తానికి పదార్థం మటుకు తయారైన తర్వాత ఈ చెక్కలు అంటే హాట్ ఐటము, చెక్కలు కరకరలాడుతుంటాయి, తినటానికి బాగుంటాయి. ఉప్పు కారం చూసి కనుక వేసుకున్నట్టయితే కొంచెం తక్కువగా వేసుకుంటే పిల్లలు కూడా తింటారు. అందుకని చెప్పేసి మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్న టైంలో మనం ఊరికే కూర్చోకుండా ఇలాంటివి కానీ చేసుకుని పెడితే డబ్బాలో పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే తీసుకొని నాలుగు తినడానికి బాగుంటాయి. ఇది కొంతమంది పూరి మిషన్ ఉన్న వాళ్ళకైతే పూరి మిషన్తో కూడా ఒత్తి చేసుకుంటారు, చేత్తోనే అక్కర్లేదు, చేత్తో కానీ అప్పడాల కర్రతో కానీ అక్కర్లేకుండా పూరి మిషన్తో కూడా ఒత్తుకోవచ్చు అన్నమాట.
ఇదిగోండి కరకరలాడే బియ్యపు చెక్కలు, బియ్యపిండి చెక్కలు రెడీ అయిపోయాయి. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కాకుండా తీసేసాక కొంచెం చల్లారిన తర్వాత మీరు డబ్బాలో వేసుకోండి. వెచ్చగా ఉంటే మళ్ళీ మెత్తపడిపోతాయి. అలా ప్రిజర్వ్ చేసుకొని మీకు పిల్లలకి పెట్టుకోవడానికి కానీ మీరు తినడానికి కానీ ఈవినింగ్ స్నాక్ కింద బాగుంటుంది. అలా చేసుకొని మీరు తయారు చేసుకుంటారని అనుకొని చెప్తున్నాను. ఇంకా ఉంటాను మరి.